Hi hello friends, welcome to Sri Kitchen. ఈరోజు మా రెండో అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. నేను వచ్చిందని పెసర్ల పప్పు అండి. ఇది పెసర్లనే ఇట్లా పప్పులాగా చేసి ఉంటుంది సూపర్ మార్కెట్లో. అవి తను ఎక్కువ ఇష్టపడుతుంది, నాకు కూడా చాలా ఇష్టము. చిట్టిగారెలా చేస్తుంది. నేను వచ్చేసరికి ప్రిపేర్ చేసింది కాబట్టి నేను మీకు కరెక్ట్గా వీడియో చూపెట్టలేకపోయాను. ఇది ఎంతసేపు ముందు నానబెట్టినాక?
మూడు గంటలు నానబెడితే సరిపోద్ది.
మూడు గంటలు నానబెట్టినావు. ఏమేమి వేసినావు ఇందులో చెప్పు?
కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్,
మూడు గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీకి ఏమేమి వేసినావు అక్క?
పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్, నా నానబెట్టిన పప్పు అంతా మిక్సీకి వేసుకోవడమే.
ఈ నానబెట్టిన పప్పు నీళ్ళని వంపేసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలా లేకపోతే?
బరక బరకగా కొంచెము ఇట్లా ఉండాలి.
ఓకే ఓకే, అట్లుంటే టేస్ట్ బాగు.
చాలా మెత్తగా ఉండకూడదు. బరకగా ఉంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి.
ఓకే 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 ఇది వేసేస్తావా? ఒక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ వేసేసిందండి, అందుకని కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉండిపోయినాయి.
ఓకే.
మంచి ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ ఒక్కొక్కటిగా చూసారు కదా, మనం పప్పు గారెలు అంటే పెద్దగా చేసుకొని మధ్యలో గుంట చేసుకోవడం అట్లా ఏం అవసరం లేదు కదా ఇవి.
చిట్టిగారెలు అంటారు వీటిని, చిట్టి.
Okay, evening snacks only,
Okay, snacks.
breakfast కూడా తీసుకోవచ్చు.
పిల్లలు చాలా ఇష్టపడతారు వీటిని.
చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. క్రంచీగా ఉంటాయా సాఫ్ట్గా ఉంటాయా?
క్రంచీ ఉంటాయి, లోపల మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి.
సాఫ్ట్గా ఉంటాయా? కాకపోతే ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటేనే టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఓకే, అన్నీ కూడా ఇట్లనే వేసేసుకొని కలర్ బాగా మంచిగా రావాలా కలరు?
పిల్లలు కూడా బాగా మంచి కలర్ రావాలి. పిల్లలు చాలా ఇష్టపడతారు ఇలా వేస్తే.
ఓకే, మొత్తంగా అయితే నాకు ఇష్టమైన రెసిపీ మా అక్క ఈవినింగ్ స్నాక్స్కి రెడీ చేసేసింది. చూపిస్తాను చూడండి. నేను మొత్తం వీడియో చూపెట్టలేకపోయాను. ఈ విధంగా ఈ కలర్ వచ్చేలాగా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను ఆల్రెడీ ఒక రెండు మూడు తినేసినాను కూడా. చూసారు కదా, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా. ఉట్టిగా తిన్నా బాగుంటుంది. మీకు ఏదైనా చట్నీ ఇష్టమైతే చట్నీ, చికెన్ సూప్ ఉంటే చికెన్ సూప్ అయినా. ఓకేనా? Thank you for watching.